టెన్త్ మరియు ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్స్ ఎన్డీఏ లలో ఉద్యోగాలు పొందండి ఎక్సెల్ డిఫెన్స్ అకాడమీ నిన్న జరిగినటువంటి సంఘటన అయితే కొన్ని వార్తాపత్రికల్లో కావచ్చు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కావచ్చు గౌరవ కౌన్సిల్ మీద అదే మీద కౌన్సిల్ మీద అందుకు మున్సిపల్ చైర్మన్గా మా మీద కూడా కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది అవన్నీ కూడా సత్యదూరంగా ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా సిద్దిపేట మున్సిపాలిటీలో కౌన్సిలర్గా మున్సిపల్ చైర్మన్గా చాలా పని పనిచేసి సిద్దిపేట ప్రజల గౌరవాన్ని పెంచే విధంగా ప్రయత్నం చేసం తప్ప సిద్దిపేట గౌరవాన్ని ఎక్కడ కూడా కించపరిచే విధంగా ఎన్నడూ కూడా చేయలేదు భూ కబ్జాల విషయంలో కొన్ని వార్తలు వస్తా ఉన్నాయి అక్కడక్కడ మేము ఏం చెప్తా ఉన్నాం భూ కబ్జా అయితే ఎవరైతే చేసిందో వారి మీద స్పెసిఫిక్గా ఈ కబ్జా చేసుకో ఈ సర్వే నెంబర్ ఉంది కబ్జా చేసుకో అని చేయాలి దాని మీద కౌన్సిలర్స్ ఇట్లా చేస్తుండ్రు కౌన్సిలర్ అట్లా చేస్తుండ్రు మాజీ చైర్మన్ ఇట్లా చేస్తుండ్రు కౌన్సిలర్ని పట్టుకొని ఈ విధంగా సిద్దిపేటలో బుక్ కబ్జా చేస్తుండ్రు లేకపోతే డబ్బులు వసూలు చేస్తుండ్రు అనే కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి దాన్ని పూర్తిగా కూడా నిరాదనం ఎందుకంటే గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి గౌరవ మంత్రి హరీష్ రావు గారి నేతృత్వంలో అందరం పనిచేస్తూ ఉన్నాం ఆ పని అనేది సిద్దిపేట ప్రజలకు సిద్దిపేట ప్రజానికానికి సిద్ధిపేట ప్రజాప్రతినిధులకు కూడా తెలుసు హరీష్ రావు గారు ఏదైతే ఏ విధంగా చేయమంటాడో ఆ పనిని చేస్తున్నాం తప్ప ఇటువంటి కబ్జాలు కానీ డబ్బులు వసూలు చేయడం కానీ అటువంటి చర్యలకు ఎప్పుడు కూడా పాల్పడలేదు ఇక ముందు కూడా అటువంటిది జరగదు నిన్న ఏదైతే ఫిషరీస్ డిపార్ట్మెంటు మున్సిపాలిటీకి అప్పటినటువంటి స్థలాన్ని కొంతమంది ఆక్రమించాలని ప్రయత్నం చేస్తే దాన్ని అడ్డుకొని దానికి మున్సిపల్ సిబ్బంది మా ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు అదేవిధంగా అక్కడ ఉన్నట్టు మన వార్డు కౌన్సిలర్ కావచ్చు ఇంకా మా వాళ్ళు దానికి ఒక కంపౌండ్ పెట్టాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది కానీ దురదృష్ట శాతం ఎవరైతే ఆ కులం పేరు మీద ఈనాడు కొంతమంది కబ్జా చేయాలని చూస్తుందో వారే మా మీద ఉల్టా కేసు పెట్టడం జరిగింది అంటే ఈనాడు కులము మతం అనేది కాదు ఇవాళ సిద్దిపేట అనేది అందరి ప్రజలది ప్రజా భాగస్వామ్యంతో ఇలా సిద్దిపేట ఉంది కాబట్టి ఏది ఏమైనప్పటికీ అది రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి కంప్లైంట్ చేయడం జరిగింది ఆర్డీఓ గారికి కలెక్టర్ గారి దృష్టికి ఇలా ఉదయమే తీసుకువెళ్ళినాం ఎంఆర్ఓ గారు మీటింగ్లో ఉన్నారు అది వెనక తర్వాత దాన్ని సర్వే చేసి ఆ స్థలం ఎవరదనే రెవెన్యూ వాళ్ళ డిపార్ట్మెంట్ నిర్ణయిస్తారు అది తప్పకుండా ప్రభుత్వ స్థలం కాబట్టి తప్పకుండా మున్సిపాలిటీకే ఉంటుందని కూడా ఆశిస్తా ఉన్నాం అయితే ఫిషరీస్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఇచ్చిందో ఆ జాగా కూడా రెండు గుంటల నర జాగా మాకు ఫిషరీస్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసిరు ఇది సిద్ధపేట మున్సిపాలిటీ షాపింగ్ కాంప్స్ నిర్మాణం చేయాలని అప్పుడున్న అడిషనల్ కలెక్టర్ ముజాముల్ ఖాన్ సారు ఆ మున్సిపల్ కౌన్సిల్కి వచ్చినప్పుడు కోరగానే ఒక ప్రొసీడింగ్ ఇచ్చి మీరు అవసరం ఉంటే వాడుకోవాలని మాకు ఇవ్వడం జరిగింది దాన్ని కూడా త్వరలో అయితే ఎంద ప్రక్రియ పూర్తి చేసి పైసలు ఏదైతే ప్రభుత్వాన్ని కొన్ని డబ్బులు కేటాయించమని ఆ జాగాను కూడా షాపింగ్ కాంప్లెక్స్ కట్టే విధంగా నిర్మాణం చేసే విధంగా అందరం కలిసి ప్రయత్నం చేస్తామని కూడా తెలియజేసుకుంటూ ఏదైతే పత్రికల్లో వస్తున్న వార్తలు దయచేసి అందరూ కూడా వేరే మనసుతో కాకుండా కొంత కొంత కొన్ని పత్రికల్లో వచ్చిన వార్తలకు చింతిస్తూ ఉన్నాం బాధపడతా ఉన్నాం అటువంటి పునర్వర్తన రాకుండా చూసుకోవాలని విజ్ఞప్తి